హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మినప్పప్పు పచ్చడి చేస్తున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకోసం 7-8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక చిటుకు ఆయిల్ తీసుకున్నాను. 1 by 1 add చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వేగనిస్తే చాలు. తర్వాత పప్పులతో కూడా మొత్తం కలిపి వేగనిద్దాము. మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను. మెంతులు అర టీ స్పూన్ తీసుకున్నాను. ఆవాలు కూడా అర టీ స్పూన్ తీసుకున్నాను. దీనిలో బెల్లం కూడా వేస్తారండి ఒక చిటుకు. వేసినట్టు కూడా తెలియదు, కానీ నేను ఇప్పుడు యాడ్ చేయలేదు. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఆ టేస్టు చాలా లైట్గా వేస్తారు. మినపప్పు అరకప్పు తీసుకున్నానండి. మినపప్పు అరకప్పు తీసుకొని వీటిలన్నిటినీ బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. బాగా వేగితేనే మంచి సువాసనతో బాగుంటుందండి. అరకప్పు మినపప్పు తీసుకొని బాగా వేయించాలి. కలర్ మారాలండి బాగా, అప్పుడు దాకా వేయించాలి. ఈ లోపల మనం చింతపండు కడిగి నానబెట్టుకుందాము. ఆ విధంగా కడుగుతానండి. ఆ నీళ్ళన్నీ తీసేయాలి. అప్పుడే ఆ మట్టి వాసన పోతుంది. చింతపండులో వచ్చే మట్టి వాసన, పచ్చడి మంచి సువాసనతో ఉంటుంది. అది అంత మురికి వస్తుందండి. ఆ నీళ్ళు పారబోసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసి నానబెడతాను. బాగా దూరగా వేయించుకోవాలి అండి. కొంచెం కలర్ మారాలి. దీనికి ఇంగువ మెయిన్ అండి. ఇంగువ పడితేనే మంచి సువాసన.
మినప్పప్పుతో ఎట్ట చేసుకుంటామో యాస్టీజ్ అట్లనే కందిపప్పు, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి పచ్చడి. కానీ మినప్పప్పుతో చేసుకునే పచ్చడే చాలా బాగుంటుంది. నోటికి ఒక పుల్లంగా అనిపించిన, కొంచెం వేరేలా అనిపించిన, నాలిక ఏం తినబుద్ధి కాకపోయినా మినపప్పు పచ్చట్లో కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మెయిన్ది మినపప్పు పచ్చడి మెత్తంగా రుబ్బకూడదండి, కచ్చా పచ్చాగా విప్పర్తోనే కొట్టాలి. దబ్బలు దబ్బలుగా అట్లా ఉంటేనే బాగుంటుంది. నూరుకుంటే పచ్చడి ఇంకా టేస్ట్ ఉంటుంది. చింతపండుని కొంచెంగా వేడి చేసుకున్నామండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పక్కన పెడతాను. ఈ లోపల వేడిగా ఉంది కదండి, దాంట్లోనే లైట్గా ఇంగ వేస్తున్నాను. ఇంగ కంపల్సరీ వెయ్యాలండి. బెల్లం మాత్రానికి మీ ఇష్టము, ఆప్షన్ బెల్లం మాత్రానికి, కానీ వేస్తేనే బాగుంటుంది. ఈసారి నేను వేయలేదు. కల్లుప్పు వేస్తున్నానండి. కల్లుప్పు వేసి చింతపండు వేసి విప్పర్తో కొడతానండి. అది చింతపండు కూడా అన్నీ ఒకేసారి వేస్తున్నాను. మెత్తంగా మిక్సీ కొట్టకూడదండి మినప్పప్పు పచ్చడికి మాత్రానికి. కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే, పప్పులు పప్పులుగా తగులుతుంటేనే చాలా బాగుంటుంది. జస్ట్ అట్లా తిప్పి తిప్పి ఆపితేనే బాగుంటుందండి, లేకుంటే మరీ మెత్తంగా అయిపోతుంది. అదిగో చూశారు కదా, అంత కచ్చా పచ్చాగా పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది. Thank you for watching.